హాయ్ అండి, అందరికీ నమస్కారం. సత్యబామ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. క్రిషి అయితే సంజయ్కి మరి సంధ్యకు పెళ్లి చేసి ఇంటికైతే తీసుకొని వస్తూ ఉంటాడు. వెంటనే వాళ్ళిద్దరిని చూసి అయితే మహాదేవయ్య ఒక్కసారిగా చైర్లో నుంచి లేచి నిలబడి చాలా షాక్ అవుతూ ఉంటాడు. సంధ్య మరియు పెళ్లి బట్టలతో తాళిబొట్టుతో ఇంటికైతే వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి భైరవి అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది. అలాగే రుద్ర కూడా చాలా షాక్ అవుతూ ఉంటాడు సంజయ్ మరియు సంధ్యని చూసి. తర్వాత అన్నీ మాట్లాడుకొని వాళ్ళ పెద్ద కోడలు అయితే రా సంధ్య అని చెప్పి ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. వెంటనే అక్కడికి సత్య వచ్చి నేను ఈ పెళ్ళికి అయితే ఒప్పుకోను అని చెప్పి గట్టిగా చెప్తూ ఉంటుంది. సత్య అయితే అందరూ షాక్ అవుతూ ఉంటారు. వాళ్ళ అమ్మ నాన్న కూడా ఇంటికి వస్తారు. వెంటనే సంధ్య వాళ్ళ అమ్మ సంధ్యని లాక్కొని వెళ్తూ ఉంటుంది ఇంట్లో నుంచి. రావే రా అని లాక్కొని వెళ్తూ ఉంటుంది. అక్కడికి అయితే ఇంటి ముందు మహాదేవయ్య ఇంటికి దగ్గరకైతే పోలీస్ వాళ్ళు వస్తారు. సత్య వాళ్ళ అమ్మ అయితే సంధ్యని లాక్కెళ్తూ ఉంటుంది వాళ్ళ ఇంటికి. పోలీసు వాళ్ళని చూసి అయితే ఒక్కసారిగా అక్కడే ఆగిపోతూ ఉంటారు. పోలీసు వాళ్ళు లోపలికి అయితే వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి అయితే క్రిష్ చాలా షాక్ అవుతూ ఉంటాడు. పోలీస్ వాళ్ళు అడిగిన దానికి సంధ్య అయితే నన్ను నేను కాపాడుకోవడానికి మా అమ్మ నాన్న మీద కంప్లైంట్ ఇచ్చాను నేను అని చెప్పి గట్టిగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి అయితే సత్య చాలా షాక్ అవుతూ ఉంటుంది. సంధ్య ఏంటి అమ్మ నాన్న మీద కంప్లైంట్ ఇవ్వడం ఏంటి అని. సంధ్య వాళ్ళ నాన్న కూడా చాలా షాక్ అవుతూ ఉంటాడు సంధ్య చేసిన పనికి. సత్య మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది సంధ్య చేసిన పనికి అయితే. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.